కానీ ఒక్కొక్క ప్రాణి ఆయుష్ ఒక్కొక్క సమయం ఉంటుంది, నిర్ణీతమైన టైం ఉంటుంది. మనిషికి వందేళ్లు ఆయుష్ అని వేదం చెప్తుంది. శతాయుర్వై పురుష, మనిషికి వందేళ్ల ఆయుష్. పిల్లికి కుక్కకు ఈ క్షుద్ర జీవులు అంటాం, వీటికి చాలా తక్కువ ఆయుష్ ఉంటుంది, ఐదేండ్లు పదేండ్లు అలాగా. చీమలు దోమలు ఈగలు వీటికి మూడు రోజులు నాలుగు రోజులు ఎక్కువ బతకవు. కాబట్టి మనిషి వందేళ్ళు, అంతకు మించి కూడా బతకవచ్చు అని వేదం చెప్తుంది. త్రయాయుషం జమదగ్నేహే అంటే మూడు వందల సంవత్సరాలు కూడా మనిషి బతకొచ్చు. అది మనిషి యొక్క సంకల్పాన్ని బట్టి ఆరోగ్య సూత్రాలను బట్టి ఉంటుంది. కనుక వందేళ్లు భగవంతుడు ఆయుష్నిస్తే మనం దాన్ని యాభై ఏళ్లకు దిగజార్చాం. యాభై ఏళ్లకే అనేక రోగాలు వస్తున్నాయి. ఏ రోగం లేకపోతే కూడా మానసిక రోగాలు ఉండనే ఉన్నాయి. కాబట్టి మనిషి ఈ రోగాలతోటి స్వర్గము సాధించలేడు, మోక్షము సాధించలేడు, తన బ్రతికే బరువైపోతుంది. అందుకే మృత్యుంజయ మంత్రం ఏం చెబుతుంది అంటే, నీవు వేదము చెప్పిన కర్మలను సక్రమంగా ఆచరిస్తే అప్పుడు వందేళ్ళు బ్రతుకుతావు. ఊరికే ఏదో గాలికి బతికేయడం కాదు. కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేచ్ఛతం సమాహ. వేదాలు చెప్పినటువంటి ధర్మకార్యాలను ఆచరిస్తూనే నీవు వందేళ్లు బ్రతకాలని కోరుకో. అవి ఆచరించనప్పుడు నువ్వు ఎన్నేళ్లు బ్రతికినా వ్యర్థమే అని కూడా చెప్తుంది. కాబట్టి ధర్మకార్యాలను ఆచరిస్తూ పోవాలి. తినడం, తాగడం, తందనలాడడం అనేదే ధర్మం అనుకుంటున్నారు చాలా మంది గృహస్థులు. అలా తయారయ్యారు. గృహస్థుల పని ఏమిటి అంటే సంపాదించుకోవడం, ఎవ్వరికి ఏమి పెట్టేది లేదు, ఇచ్చేది లేదు. మన పొట్టకు మనం తిందాం, మన పిల్లలకు జమ చేద్దాం. ఇంకా అమెరికాలో అది కూడా లేదనుకోండి, పిల్లలకు కూడా జమ చేసేది ఏమీ లేదు, వాళ్ళే ఎంజాయ్ చేస్తారు. ఎవరి కర్మ వాడే, ఎవరి సంపాదన వాడిదే. ఇంకా మన దగ్గర లాస్ట్ మిగిలింది ఏదో పిల్లలకు చేసి పెడదాం అనుకుంటున్నారు. ఆ పిల్లలు ఏం చేస్తారంటే వీళ్ళు చేసి పెట్టింది దాచిపెట్టింది అంతా నాశనం చేసి పెడతారు. వాళ్ళు చేసే పని అంతే, అంతకు మించి ఏం లేదు. కాబట్టి మనం చేసి పెట్టుకోవాలి అంటే ధర్మ కార్యాలకు వినియోగిస్తే అది మాత్రమే నీ వెంట వస్తుంది, నీదవుతుంది. అది కాకుండా నువ్వు ఎవరికి ఇచ్చినా ఏమి చేసినా దానివల్ల నీకు స్వర్గమోక్షాలు మాత్రం ప్రాప్తించవు. కనుక మనకు ధర్మకార్యాలు పుణ్యకార్యాల లోపల మన ధనాన్ని వినియోగం చేయాలి. అప్పుడే మనకు పుణ్యం వస్తుంది, సద్గతులు కలుగుతాయి. అంతే తప్ప నేను అల్లుడికి ఇచ్చాను, కొడుక్కి ఇచ్చాను, మనవడికి ఇచ్చాను అంటే వాళ్ళు మెచ్చుకుంటారో తీసుకున్న తెల్లారి తిట్టిపోస్తారో కూడా తెలియదు. ఇంకా వాళ్ళు కూడా నాలుగు రోజులే ఉంటుంది ఆ తృప్తి. నాలుగు రోజులు అయ్యాక ఏమి ఇచ్చావు, ఎంత ఇచ్చావు, నాకు చాలా తక్కువ ఇచ్చావు, వాళ్ళకి ఎక్కువ ఇచ్చావు, ఏవో లెక్కలు చెప్తూ ఉంటారు. కాబట్టి ధర్మకార్యాలు, అమ్మ మాట్లాడకండి మాట్లాడకండి.
ధర్మకార్యాలకు మాత్రమే ధనాన్ని వినియోగిస్తే అది మాత్రమే మీ వెంట వస్తుందని తెలుసుకోండి. కొడుకులకు కూతుళ్ళకి ఇచ్చింది ఏమిటంటే ఏదో కర్తవ్యం అన్నమాట. కర్తవ్యమే తప్ప ఇయ్యకుంటే తిడతారు, ఇచ్చినా కూడా పాతబడ్డాక తిడతారు, ఎప్పుడైనా తిట్లు తప్పవు. కాబట్టి మనం కొంత సం-, కొంత ధనాన్ని ధర్మకార్యాలకు వాడుకోవాలి. మొత్తం వాడమని చెప్పట్లే, మొత్తం వాడమంటే కూడా అంత శక్తి లేదు, ధైర్యం లేదనుకోండి. కొంత ఒక ఇరవై శాతం, లక్ష రూపాయలు ఉంటే అందులో ఇరవై వేలు ధర్మ కార్యాలకు అట్టి పెట్టండి. పది లక్షలు ఉంటే రెండు లక్షలు. కానీ మొత్తం మూటగట్టి కొడుక్కే ఇస్తాను, మనవరాలకి ఇస్తాను అంటే వాళ్ళు మాత్రం తీసుకొని మిమ్మల్ని పురుగుల్లాగా చూస్తారు. ఒక, ఒక ఆకుకున్న విలువ కూడా ఇవ్వరు. అది తప్పనిసరిగా జరిగే పరిణామం. బట్టి మనము మన సొంత చేతులతో ఇటువంటి ధర్మకార్యాలకు సమర్పించాలి, చెయ్యాలి. అప్పుడు మన యొక్క కర్మలు అనేవి నశిస్తాయి, దుస్సంస్కారాలు దూరం అవుతాయి, పుణ్యం అనేది సంపాదన జరుగుతుంది. కాబట్టి డబ్బులుంటే మందు పార్టీలు చేసుకుందాము, డ్యాన్సులు చేసుకుందాము, టూరిస్ట్ పోదాము, ఆ కాశ్మీర్ పోదాము, లేకపోతే కేరళ పోదామని ఈ మధ్య చాలా మంది తయారవుతున్నారు. పిల్లల్ని వెంటేసుకొని తిప్పుతున్నారు ఎక్కడెక్కడికో. దానివల్ల పిల్లలు కూడా పూరంబోకులుగా తిరుగుబో తిరుగుబోతుల్లాగా తయారైపోతున్నారు. ధర్మ ధర్మ సూక్ష్మాలు, ధర్మ శ్లోకాలు, మంత్రాలు, పద్యాలు, పాటలు ఏవి నేర్పటం లేదు. తిప్పుతున్నారు పిల్లి పిల్లల్ని తిప్పినట్టుగా. చాలా మంది సెలవులు వస్తే చాలు పిల్లల్ని వేసుకొని తిరుగుతూ ఉన్నారు. ఇంకా ఇదంతా కూడా పాపమే తప్ప పుణ్యం కాదండి. ధర్మకార్యాలు చేయకుంటే గృహస్థము అనేది పాపానికి నిలయమైపోతుంది. కాబట్టి ఇప్పుడు అంతా పాపమే పెరిగిపోయింది. గృహస్థులకున్న కష్టాలు ఎవరికీ లేవు. సన్యాసులకు ఏం కష్టాలు ఉన్నాయి చెప్పండి? గృహస్థులే అన్ని బాధలు పడుతున్నారు. ఎందుకంటే ధర్మం లేదు కాబట్టి బాధలు. కానీ గృహస్థం అంటే బాధలు కాదు, శాంతి అని శాస్త్రాలు చెప్తున్నాయి. గృహస్థం అంటే స్వర్గము అని చెప్తుంది. స్వర్గాన్ని నరకం ఎవరు చేశారంటే మనమే. కాబట్టి గృహస్థులు ధర్మకార్యాలు విశేషంగా చేయాలి, పరోపకార కార్యాలు చేయాలి. అప్పుడు ఆ గృహస్థములోని పాపం అనేది నశిస్తుంది. లేకపోతే ఆ పాపమే రోగమై దుఃఖమై పీడించి తిప్పి చేస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ కొన్ని మృత్యుంజయ మంత్రంతో మనం ఆహుతులు ఇచ్చాము. తర్వాత కొన్ని విశేష మంత్రాలతో.